ప్రభు నామముకు వందనాలు. యేసు ప్రభు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. గతించిన వారము నాకు అనారోగ్యమైన నిలబడలేని పరిస్థితి అని అనుకున్నాను. కానీ నెలలో ఒక వారము నేను షెడ్యూల్ తీసుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు కుదరట్లేదు. కుదిరినప్పుడు నేను వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. కనుక ఈ దినాన్ని అనుకోకుండా నేను భీమవరం రావడం జరిగింది. సో ఇది ఈ ఆదివారం ఎలాగా ఉండి వాక్యాన్ని పంచుకోవాలని సిద్ధపడతామని అనుకున్నాను. అమ్మ అన్నది ఎలాగా వచ్చావు కదా, నీ షెడ్యూల్ ప్రకారంగా నీ వాక్యాన్ని పంచు అంటే వాక్యము అనగా ఆత్మీయ ఆహారం. ఒక ప్లేట్లో అన్ని రకాల ఆహారాలు ఉంటేనే భోజనం సంతృప్తిగా చేయగలుగుతాం. ప్లేట్లో ఏదైనా కొద్దిగా ఉందనుకోండి, తినడానికి ఆకలి పుట్టదు, సహించదు. రెండోది ఏంటంటే కన్నులకి ఇంపుగా ఉండదు. ప్లేట్ నిండా అన్ని రకాల స్వీటు, హాటు, భోజనం, కూరలు అన్నీ ఉంటేనే తినడానికి మనకి ఆకలి పుడుతుంది. అదేవిధంగా తీసుకునే ఆహారంలో కూడా మనకు సంతృప్తి చెందుతుంది అనమాట. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ దినాన్ని, విశ్రాంతి దినాన్ని ఇక్కడికి మనమందరం చేరి ఉన్నాం. స్టార్టింగ్ నుంచి చిన్నపిల్లలు పాటలు పాడటం, యవనస్తులు పాటలు పాడటం, అలాగే పెద్దలు పాటలు పాడడం, స్త్రీలు పాటలు పాడటం, అందరూ పాలు పంచుకుని దేవుని స్తుతించడానికి, దేవుని మహిమపరచడానికి దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చినందుకు ముందుగా మనం త్రియేక దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఎంతోమందికి లేని అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ఈ దినాన్ని. అందును బట్టి త్రియేక దేవునికి వందనాలు చెల్లిస్తూ నా అంశంలోకి వెళ్తున్నాను. ఈ దినము ఆత్మ సంబంధమైన పరిచర్య కోసం మాట్లాడుతున్నాను. పరిచర్యలో శారీరకమైన పరిచర్య ఉంటుంది, ఆత్మ సంబంధమైన పరిచర్య ఉంటుంది. ఈ రెండు పరిచర్యలను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇది త్రిత్వం తర్వాత 12వ ఆదివారం. అంటే మనము అడ్వెంట్కి దగ్గరగా వస్తున్నాం, మళ్ళీ క్రీస్తు యొక్క జన్మానికి దగ్గర వస్తున్నాం. కాబట్టి ఈ త్రిత్వ కాలాన్ని మనము దీన్ని సంభాషించుకుంటూ మనం దీన్ని ధ్యానించుకుంటూ వస్తూ ఉంటాం. ఈ దిన పాఠాల ప్రకారం ఏంటంటే 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 4 పదం, మార్కు సువార్త 7వ అధ్యాయం 31, 37 వచనాల ధ్యానం చేయాలని ఆశపడుతున్నాను. ఇందులో ఈ యొక్క మార్కు సువార్తకి అదేవిధంగా కొరింథీ పత్రికకి ఉన్న సంబంధం ఏంటంటే, మార్కు సువార్తలో శారీరకమైన స్వస్థత కోసము ఇక్కడ మార్కు సువార్తికుడు దీంట్లో రాయటం మనం గమనిస్తూ ఉంటాం. అదే కొరింథీ పత్రికలో పౌలు గారు రాస్తున్నారు, ఆత్మ సంబంధమైన పరిశుద్ధత కోసం రాస్తూ ఉంటారు. ఈ రెండింటిని మనము ఒకసారి ధ్యానించినట్లయితే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం చూడండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో
మరణకాలము పరిచర్య
రాళ్ళ మీద చెక్కబడిన విషయములకు సంబంధించినదైనను మహిమతో అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇశ్రాయేలు అతని ముఖము తేరి చూడలేకపోయేది. ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ కలదై ఉండును?
ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత ప్రయోజనకరమైన,
మహిమ కలదై ఉండును.
ఎంత మహిమ కలదై ఉండును అంటే ఏంటంటే, ఇక్కడ రాతి మీద చెక్కబడిన, మీరు సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సబ్జెక్ట్ కొంచెం డీప్గా ఉంటుంది, నేను ఎక్కువసేపు చెప్పలేను, నేను కొంతవరకు ఇంట్రడక్షన్ ఇస్తాను, కంప్లీషన్ మళ్ళీ అమ్మ కంప్లీట్ చేస్తుంది. నేను చెప్పిందని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ కొరింథీ పత్రికలో ఆయన చాలా స్పష్టంగా మాట్లాడుతాడు. ఆత్మ సంబంధమైన పరిచర్య కోసం మాట్లాడుతున్నప్పుడు పరిచర్యలో ఆత్మను మనం ఏ విధంగా సిద్ధపరచుకుంటాం. ఇప్పుడు మన మనస్సు, ఇప్పుడు చూడండి, పాత నిబంధనలో మనకి నియమాలు కట్టడలను మనము చదువుకుని ఉన్నాం. దాన్ని బట్టి మనము మన జీవితాన్ని క్రమబద్ధీకరణ చేసుకోవడానికి మనకు కట్టడ నియమం అనేది దేవుడు మనకు అనుగ్రహించాడు. కానీ ఈ కట్టడల నియమాల వల్ల మనకు అనుగ్రహించబడినది ఏంటంటే, తప్పు చేయకుండా సక్రమైన మార్గంలో నడవడానికి, మన యొక్క జీవితాన్ని క్రమబద్ధీకరంగా చేసుకోవడానికి దేవుడు మనకు ఆజ్ఞలు మనకు దయచేస్తాడు. ఇది పాత నిబంధనలో ఉన్న సారాంశం. పదాజ్ఞలు దేవుడు మనకు అనుగ్రహించాడంటే కేవలం దేనికోసం ఇచ్చాడు? మనము తప్పులు ఏమేమి చేయకూడదు, ఏమేమి చేయొచ్చు. పాత నిబంధనలో లేవీకాండంలో మనం చూస్తే ఏం తినాలి, ఏం తినకూడదు. అదేవిధంగా దేవుడు మనకు బలులు, పాప పరిహారార్థ బలి ఏంటి, లేకపోతే ప్రాయశ్చిత్త బలి ఏంటి అంటే విమోచన మార్గానికి మానసికమైన సంబంధాల నుంచి విడుదల ఎలాగ అనే దానికోసము, లేదా శరీరానికి తప్పు చేస్తే శిక్ష ఎలా ఉంటుంది అనే దానికోసము మన పాత నిబంధనలో మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా కొత్త నిబంధనకు వచ్చేసరికి కొత్త నిబంధనలో ఆత్మ సంబంధమైన విడుదల. ఇప్పుడు ఆత్మీయంగా ఎలా బలపడాలి, ఆత్మీయంగా ఎలా స్థిరపడాలి, దేవుళ్ళో ఎలా ఎదగాలి, దేవుళ్ళు అనుదినము మనం ఎలా నడుచుకోవాలి. దీంట్లో పాత నిబంధనలో మరణము అంటే తప్పు చేస్తే మరణము, పాపం వల్ల వచ్చే జీతము మరణం ఉంటుంది. అదే కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత మరణం తర్వాత మనకి జీవం అని కొత్త నిబంధన మనకు బోధిస్తూ ఉన్నది. ఇక్కడ నశించిపోతూ ఉన్నాం, ఇక్కడ రక్షింపబడుతూ ఉన్నాం. అందుకంటే పౌలు గారు గమాలియేలు పాదాల దగ్గర శిక్షానుభవం పొందినవాడే, ఎంతో పవిత్ర పరిశుద్ధ గ్రంథం మీద పట్టు కలిగిన వాడే. అయినప్పటికీ దేవుడు ఎప్పుడైతే పౌలు గారిని దర్శించాడో ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. ఈ రోజుల్లో పాస్టర్స్ సర్టిఫికెట్స్ ఉండి లేకపోతే బాగా చదువుకుని దేవుని వాక్యాన్ని బోధించడం అవసరం లేదు. దేవుడు పట్టుకుంటే ఎవరైనా వాక్యం బోధించవచ్చు. అది పరిశుద్ధాత్మ నింపబడటం అనేది, పరిశుద్ధాత్మ యొక్క అవగాహన చేసుకోవడం, పరిశుద్ధాత్మ అనుభవించడం అనేది మన నూతన నిబంధనలో, కొత్త నిబంధనలో మనం చూస్తూ ఉంటాం. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు పత్రిక పాఠంలోకి వచ్చేసరికి పత్రిక పాఠంలో ఆత్మ సంబంధమైన పత్రికల కోసము, సంఘాన్ని బలపరచడం కోసము పౌలు గారు ఎన్నో లేఖలు, ఎన్నో పత్రికలు సంఘాలకు రాస్తూ ఉంటారు. సువార్త పాఠంలోకి వచ్చేసరికి సువార్త పాఠంలో సువార్త ప్రకటించుట విధంలో ఏ విధంగా సువార్తను 10 మందిలోకి తీసుకెళ్ళాలి, దేవుడు చేసిన కార్యాలు ఎలా ఉన్నాయి, దేవుడు చేసిన ప్రతి ఒక్క అద్భుతాన్ని మనం ఏ విధంగా మనము దాన్ని ఏమంటారంటే ఆయన యొక్క క్రియల్ని మనం ఏ విధంగా కనపరచవచ్చు, లేకపోతే ఆయన క్రియల్ని మనం ఏ విధంగా ప్రచురపరచవచ్చు, 10 మందిలోకి ఎలా తీసుకెళ్ళాలన్న దాని విషయం గురించి సువార్తికులు లేకపోతే అపోస్తులు మనము ఈ యొక్క బైబిల్ మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా మనం ఒక విషయం మనం గమనించాలి. ప్రభువైన యేసు ప్రభు వారు ఈ లోకంలో మూడు రకాలుగా పరిచర్య చేయడం మనం చూస్తూ ఉంటాం. మొదటగా బోధించటం, రెండోదిగా ప్రకటించటం, మూడోదిగా స్వస్థపరచటం. బోధించటం, ప్రకటించడం, స్వస్థపరచటం. టీచింగ్, ప్రీచింగ్, హీలింగ్ అంటారు. టీచింగ్, బోధించడం అంటే ఏంటంటే వారికి అర్థమైన రీతిగా పరిశుద్ధ గ్రంథాన్ని చుట్టాలను విప్పి పాత నిబంధనలో ఉన్న కట్టడలను, నియమాలని ఏ విధంగా వీరికి అర్థమయ్యే రీతిగా బోధించేదాన్ని బోధించడం అంటారు. బోధించడంలో కూడా చాలా కట్టడలు, నియమాలతో కూడిన కొన్ని ఆచారబద్ధమైన కట్టడలు ఉండడం వల్ల దేవుడు వాటిని విడుదల కలుగజేసి వీరికి అర్థమయ్యే రీతిగా జ్ఞాననేత్రాలను తెరుచుకోవడానికి దేవుడు వారికి యెషయా గ్రంథాన్ని కానీ ఈ యొక్క పాత నిబంధన గ్రంథాన్ని బోధిస్తూ మనము చూస్తూ ఉంటాము. రెండోది ప్రకటించడం. ప్రకటించడం అంటే ఏంటంటే ఉదాహరణ రీతిగా ప్రజలకు అర్థమయ్యే రీతిగా దాన్ని ప్రకటించడం అంటే ఏంటంటే విడమర్చి చెప్పి దానికి వారు అవగాహన రీతిగా ఎలాగ వాళ్ళు అవగాహన చేసుకోవాలన్న దాన్ని వారికి అర్థమయ్యే రీతిగా చెప్పి దాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. మూడోదిగా స్వస్థపరచడం. స్వస్థపరచడం వల్ల కలిగేదానికి ఏంటంటే చూడండి, ఇప్పుడు మనకి స్వస్థత కలిగిన తర్వాత విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. చాలామంది చాలా సంఘాలకి చూడండి, బయట స్వస్థత కూడికలు సభలు అని అనగానే చాలామంది వెళ్తారు. అదే బైబిల్ స్టడీ అని పెట్టండి, ఎవరు వెళ్ళరు, 10-20 మంది కూడా వెళ్ళరు. అదే స్వస్థత కూడికని పెడితే కనుక తండోపతండాలుగా వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరికి వారి జీవితాల్లో ఏదో ఒక అద్భుతం జరగాలి, ప్రతి ఒక్కరికి వారి జీవితంలో ఏదో ఒక ఆశ్చర్యకార్యం జరగాలి, ప్రతి ఒక్కరికి వారి జీవితంలో ఏదో ఒక మహత్కార్యం వారి జీవితంలో వారు అనుభవించాలని ఆశ మానవుడిగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దానిని అనుభవించిన తర్వాత మనం ఏ విధంగా ఉండాలి, దాన్ని తీసుకున్న తర్వాత దేవుడు మన ఎడల మన జీవితాల్లో ఏదైనా ఒక కార్యాన్ని చేసిన తర్వాత మనము దాన్ని ఏ విధంగా మన జీవితాల్లో మనం దాన్ని అనువర్తించుకోవాలి, ఆయన ఎడల ఎట్టి విధమైన నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి మనం జీవించాలనే దానికోసం మనము ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనం చూడండి. మొదటిగా బోధించడం గురించి మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 21వ వచనంలో,
యేసు వారి సమాజ మందిరములో బోధించుచు,
యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు
రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు,
ఏ రాజ్యము గురించి? దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు
ప్రజలలోని ప్రతి వ్యాధిని
ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించుచు.
రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను.
దేవుడు ఇక్కడ మనము గమనించినట్లయితే ముందుగా ఆయన ఏం చేస్తారు? సమాజ మందిరంలో బోధిస్తాం. అంటే ఏంటంటే దేవుని వాక్యాన్ని ప్రజలలోకి బోధిస్తాం. సరి అయినప్పుడు చూడండి, చాలామంది వాక్యం చెప్పన్నామంటే బైబిల్లోంచి 1-2 మాటలు మాత్రమే తీసుకుని వారి జ్ఞానమును బట్టి రకరకాల కథల రూపంలో బోధిస్తూ ఉంటారు. ఒకరికి వాక్చాతుర్యం చాలా ఎక్కువ, కొంతమంది మెస్మరైజ్ అవుతూ ఉంటారు, అమ్మాయి వాక్యం చాలా బాగా చెప్తున్నారు అనుకుంటారు, నవ్వుతూ తుళ్ళుతూ సంతోషంగా వింటారు. కానీ వాక్యాన్ని మనం అర్థం చేసుకోగలుగుతున్నామా? వాక్యాన్ని మన జీవితంలో అనువర్తించుకోగలుగుతామా? ఈ వాక్యం వల్ల మన హృదయంలో ఏమన్నా ఫలభరితంగా ఉన్నదా అనేదాన్ని మనం గమనించుకోవాలి. దేవుడు మాటలు చాలా ఖచ్చితంగా ఉంటాయి, కానీ ప్రతి మాటని మనం మన జీవితాల్లో దాన్ని అనువర్తించుకున్నప్పుడు అది మన జీవితంలో జరిగే మార్పుని మనము ఎప్పుడైతే గ్రహిస్తామో ఆ దినాన్ని మన జీవితంలోనంట మనకి పరివర్తన కలిగినప్పుడు మన పరివర్తన మనకు తెలీదు, మన పక్కన వాళ్ళకి తెలుస్తుందంట. క్రైస్తవుడిగా ఎవరైనా యేసు ప్రభువుని నమ్ముకుంటే కనుక ఎవరికి తెలుస్తుందంట? వారి తోటి సహోదరులకి, వారి ఇరుగు పొరుగు వారికి, వారు పనిచేసే ప్రదేశంలో తెలుస్తుంది. ఎందుకంటే వాడి ప్రవర్తన మారిపోద్ది. ఎప్పుడైతే దేవుడు తనలో ఉంటాడో, ఎప్పుడైతే దేవుడు తన యొక్క హృదయంలో ఎప్పుడైతే నివసిస్తాడో తన మాట తీరు మారిపోద్ది, తన చేత మారిపోద్ది, తన ప్రవర్తన మారిపోద్ది, తన విధేయత మారిపోద్ది. ఎదుటివారు గమనిస్తారంట. మన ప్రవర్తన ఎప్పుడైతే దేవుడు మన హృదయంలోకి వస్తాడో అప్పుడంట మన ప్రవర్తనను బట్టి పక్కవారు మన కోసం సాక్ష్యం ఇచ్చేలా ఉంటుందంట. అది మారు మనసు అనగా. చూడండి, స్వస్థత కార్యాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే స్వస్థత కార్యాలు అవసరమే కాదని నేను అనట్లా, కానీ స్వస్థత కార్యం ఒకటే ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ దేవుని యెడల ఆసక్తి కలిగి ఉండడం అనేది ఏంటి అనే దానికోసం మనం ధ్యానం చేస్తే స్వస్థత కార్యములు ఎలా ఉంటుందంటే, నేటి సువార్త పాఠంలో మనం చూసినట్లయితే మార్కు సువార్త ఎక్కువగా మన స్వస్థతల గురించి ఈ యొక్క మార్కు సువార్తలు రాయడం జరుగుతూ ఉంటుంది. చాలా విషయాలు మనం ఒకసారి ధ్యానం చేద్దాం. మార్కు సువార్త 7వ అధ్యాయం 32వ వచనం చూడండి అమ్మా.
అప్పుడు వారు చెవుగడగల
అప్పుడు వారు చెవుడు గల నత్తివానొకని ఆయన యొద్దకు తోడుకుని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొని అని ఉంటుంది.
నత్తివాని వాని మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొనిరి.
ఇప్పుడు ఎవరు వేడుకుంటున్నారో, ఎవరు తీసుకొచ్చారు? ఆయన యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చి ఒక చెవిటి వాడిని నత్తివాడిని తీసుకొచ్చి ఈయన మీద చెయ్యించు ప్రభువా అని వేడుకున్నారు. అంటే విశ్వాసం ఎవరిది ఇక్కడ? తీసుకొచ్చిన వాడి యొక్క విశ్వాసము గొప్పది. తీసుకొచ్చిన వాడి విశ్వాసం ఏంటంటే ఈయన బోధకుడు, ఈయన చెయ్యేస్తే తగ్గుతుంది, ఈయన స్వస్థపరుస్తాడు, ఈయన వల్ల కార్యం జరుగుతుందని వాళ్ళు విశ్వసించారు కాబట్టి అంత దూరం కష్టపడి తీసుకొస్తారు అక్కడికి. దేవుడు వాళ్ళ విశ్వాసాన్ని బట్టి వారికి స్వస్థత కలుగజేస్తారు. చూడండి, నెక్స్ట్ తర్వాత వచ్చిన 33వ వచనం.
సమూహములో నుండి ఆయన వారిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వేలు పెట్టి
సమూహంలో నుండి ఆయన వారిని ఏకాంతంగా తోడుకొని పోయి వారి చెవులలో తన వేళ్లను పెట్టి ఉమ్మివేసి వానికి నాలుకను ముట్టి.
వాని నాలుక ముట్టి,
చూడండి, ఇక్కడ కార్యాన్ని చేయాలి. జనసమూహం బోల్డు మంది ఉన్నారు అక్కడ. జనసమూహం బోల్డు మంది ఉన్నప్పుడు స్వస్థత కార్యం చేయాలనుకున్నప్పుడు 10 మందిలో చేస్తే ఆ కార్యం ఏమవుతుంది? అందరికీ తెలుస్తుంది కదా, అందరికీ బయలుపడుతుంది కదా. కానీ దేవుడు అక్కడ అలా చేయలేదు, రహస్యంగా పక్కా తీసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఆయనకి పబ్లిసిటీ ఇష్టం ఉండదు, ఆయనకి అక్కర్లేదు. కానీ అక్కడ అవసరం ఉంది. అతను స్వస్థత పొందాలని ఆశపడుతున్నాడు కాబట్టి తన్ను మాత్రమే పక్కా తీసుకెళ్ళి స్వస్థపరుస్తున్నట్టు మనం గమనిస్తూ ఉంటాం. ఈ దినాల్లో స్వస్థత అనగానే బహిరంగంగా చేసే స్వస్థతలో స్వస్థత కాదని, ఆత్మీయంగా నీ యొక్క హృదయంలో స్వస్థత పడాలని కోరుతున్నావా, అది నీ యొక్క ఆత్మీయ విశ్వాసాన్ని బట్టి ఉంటుంది. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఇక్కడికి తీసుకెళ్ళి అక్కడ పడమంటే పడుతుందని అంటాడు. విశ్వాసము ఆవగింజ అంటే చిన్నది కాదు, సంపూర్ణంగా ఉన్నదని అర్థం. దాంట్లో ఖాళీ ఉండదు, పూర్తిగా నింపబడినది. ఎంత తక్కువైనా సరే సంపూర్తిగా మనం విశ్వసిస్తున్నామా లేదా అనే దాన్ని మనం ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. 34వ వచనం చూడండి.
ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫాతా అని వానితో చెప్పెను.
ఆకాశము వైపు కనులెత్తి నిట్టూర్పు విడిచి ఏమన్నాడమ్మా? ఎప్పాతా అని వానితో చెప్పాను. ఆ మాటకి
తెరవబడుమని అర్థము.
ఎందుకు అక్కడ డైరెక్ట్గా తెరవు ప్రభువా అని ఎందుకు ఎప్పాతా అని ఎందుకు మాట్లాడటం జరిగింది అనుకుంటున్నారా? అది అరామిక్ భాష. ఎప్పాతా అనే మాట అరామిక్ భాష, గ్రీసు భాష. ఇక్కడ హెబ్రీ దేశంలో గ్రీసు మాట దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? దేవుడు చాలా సందర్భాల్లో మీరు గమనించినట్లయితే, బైబిల్లో మీరు కరెక్ట్గా మీరు చదివినట్లయితే కొన్ని ఆశ్చర్య కార్యాలు చేసినప్పుడు తలితాకుమి అని ఒక సందర్భంలో మాట్లాడుతుంది. అంటే చిన్నదానా లేచు అని ఉంటుంది. ఇక్కడ ఎఫాతా అని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఎఫాతా అని మాట్లాడుతున్నాడు దేవుడు? దేవుడు అక్కడ చేస్తున్న కార్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ దేవుడు రహస్యంగా పక్కా తీసుకెళ్ళి తనని ఒక్కనే స్వస్థపరచడానికి ఆశపడతాడు.
ఎందుకంటే ఒక చెవిటి వాడు మాట్లాడలేకపోతున్నాడంటే వాడికి మాట వినపడినప్పుడు వాడేం మాట్లాడతాడు? వాడికి మాట వినపడినప్పుడు వాడేం మాట్లాడతాడు? వాడి మాట తెలియనప్పుడు వాడేం మాట్లాడతాడు? ఎప్పుడైతే నీ చెవులు తెరవబడతాయో అప్పుడు నీ నాలుక సడలింపబడుతుంది. నీ చెవికి నీ నాలుగుకి సంబంధం, నీ కంటికి నీ చెవికి నీ నాలుగుకి సంబంధం ఉంటుందంట. ఎప్పుడైతే చెవులు తెరవబడతాయో అప్పుడు నాలుక సడలింపబడుతుందంట. ఇక్కడ జన సమూహంలో ఇప్పుడు చూడండి, పుట్టి గుడ్డివాడు, పుట్టి చెవిటి వాడు ఉన్నాడు అనుకోండి, వాడికి ఏమీ తెలియదు. మన చంటి పిల్లలు మన దగ్గర తీసుకొచ్చేవాడు చిన్నప్పుడు మన దగ్గర కూర్చోబెడితే అమ్మ నాన్న అని చిన్న మాటలు మనం నేర్పిస్తే అవే నేర్చుకుంటాడు స్టార్టింగ్ నుంచి. అవే వాడు చెవులోకి వెళ్తాయి, అవే వాడు హృదయంలో ముద్రించబడతాయి, అవే వాడు మాట్లాడతానికి ఇష్టపడతాడు. అలాగా పుట్టి చెవిటి వాడు వాడు చెవులు తెరిచిన తర్వాత 100 రకాలుగా మాట్లాడుతూ ఉంటాడు, ఏ మాట తీసుకుంటాడు. దేవుడు ఆ యొక్క సమాజం వేరుపరుస్తాడు. మొదటగా ఏంటంటే వేరుపరచుట, సమాజము లోకం నుంచి వేరుపరచుట. నీవు ఒక ఈ లోకమనే ఈ మురుగుగుట్టలో ఉన్నావేమో, ఈ లోకమనే ఈ యొక్క కల్మషంలో ఉన్నావేమో, ఈ లోకమనే ఈ యొక్క పాపంలో ఉన్నావేమో. ఎప్పుడైతే మనం స్వస్థపరచ కోరుతున్నాడో ముందు మనల్ని వేరుపరుస్తాడంట. సమాజం నుంచి వేరుపరుస్తాడు, లోకం నుంచి వేరుపరుస్తాడు. వేరుపరిచి ఏకాంతంగా నువ్వు దేవుడితో సంభాషించినప్పుడు నిన్ను స్వస్థపరచడానికి ఆశపడుతూ ఉంటాడు దేవుడు. అప్పుడు నువ్వు దేవుడికి నీకు ఉన్న సంబంధం పెరుగుతుంది. అప్పుడు దేవుడికి నీకు ఉన్న అవినాభావ సంబంధం ఎప్పుడైతే నీకు పెరుగుతుందో దేవుడికి నీకు మధ్యలో ఒక మంచి రిలేషన్ ఏర్పడుతుంది. అప్పుడు దేవుని మీద నువ్వు ఆధారపడటం నువ్వు నేర్చుకుంటావు. ఇక్కడ ఎప్పుడైతే పక్కకు తీసుకెళ్ళి సపరేట్గా తన యొక్క చెవులను బాగు చేసి తన వేళ్లను తన చెవిలో పెట్టి రెండు వేళ్లను రెండు చెవులను బాగు చేసిన తర్వాత తన నోటితో ఉమ్మి వేసి మళ్ళీ తన నాలుకను ముట్టినప్పుడు ఆ నాలుక సరళించబడటం అనేది మనము ఈ యొక్క బైబిల్ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఏమంటే చూడండి, ఎప్పాత అని అంటాడు. ఎప్పాత అనే మాటకు తెరవబడమని అర్థము అన్నాడు. ఇప్పుడు చూడండి, మన మినిస్టర్ దగ్గరికి అపాయింట్మెంట్కి వెళ్తున్నాం అనుకోండి, ఎవరన్నా రికమెండ్ చేయమని అడుగుతాం. ఎవరైనా రికమెండ్ చేయమని అడుగుతున్నప్పుడు ఆ రికమెండ్ చేసే వ్యక్తి అవతల మినిస్టర్కి ఎలాంటి మనకు తెలియదు. బామర్ది కావచ్చు, ఆ తమ్ముడు కావచ్చు, ఆ రిలేషన్ కావచ్చు, లేదా లీడర్ కావచ్చు. దాంట్లో మనం ఏమంటాం, సార్ మాకు ఆయనతో మాకు పని చేసి పెట్టండి, లేకపోతే మాకు ఇది చేసి పెట్టండి అని మనం అడుగుతున్నప్పుడు యువతల పక్క తెలుగులోనే రే చేశారా పని అని అన్నాడు అనుకోండి, ఏంటది, అతనేమో ఒక మినిస్టరు, ఇతనేమో ఒక చిన్న ఎవరో తాలూకా, అతను ముందు అలా మాట్లాడతాడండి, ఇతను నిజంగా చేస్తాడో చేయడు, అతను అంత గట్టిగా మాట్లాడుతున్నాడు, నా కోసం కొంచెం అర్థించవచ్చు కదా, నా కోసం కొంచెం మామూలుగా మాట్లాడవచ్చు కదా, కొంచెం రిక్వెస్ట్ చేయొచ్చు కదా, కమాండింగ్గా మాట్లాడుతున్నాడు ఏంటి అనేసి పనికి వచ్చిన వాడు కూడా అవిశ్వాసపడుతూ ఉంటాడు. దేవుడు కూడా ఆయన ఆజ్ఞ ఆజ్ఞ ఇవ్వగలిగిన దేవుడు. చూడండి, అందుకే చూసారా, ఆయన నిట్టూర్పు విడిచి, నిట్టూర్పు విడిచి, ఇంత చిన్న పని కూడా నేనే చేయాలా, నిట్టూర్పు విడిచి ఎఫాతా అని చెప్పి, అంటే ఇతనికి అర్థం అన్నమాట. ఈ డేట్కి చెప్తాడు తెరబడుము అని చెప్తాడు అంతే. అంటే ఏంటంటే ఈయనే తెరుస్తున్నాడు. ఈయనేమనుకుంటారంటే ఈయన తండ్రికి ప్రార్థన చేసి ఆయన ద్వారా నన్ను స్వస్థపరుస్తాడని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చేసేది స్వస్థత కాదు. ఎవరు స్వస్థపరుస్తున్నారు? యేసుక్రీస్తు వారు తన నోటి వాక్కు చేత స్వస్థత పరుస్తున్నారు. ఇక్కడ ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో చూడండి, తర్వాత వచ్చిన చూడండి, 35వ వచనం.
అంతటా వాని చెవులు
అంతటా వాని చెవులు తెరవబడెను,
వాని నాలుక నరము సడలి,
వాని నాలుక
నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను.
నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను. ఎప్పుడైతే తెరవబడుము అని అన్నాడో, తెరవబడుము అని అనగానే వెంటనే వాడి చెవులు తెరవబడ్డాయి. ఆ నాలుక నరమంట వెంటనే సరళించబడి చాలా తేటగా స్పష్టంగా మాట్లాడుతున్నాడంట. ఇప్పుడు దేవుని వాక్కులో శక్తి ఉన్నది, దేవుని మాటలో శక్తి ఉన్నది, దేవుని యొక్క ప్రతి చర్యలోనూ చాలా చోట్ల చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. దేవుడు ఏమంటాడు? కుంటి వారిని స్వస్థపరిచినట్టుగా, కుంటి వారిని స్వస్థపరిచినట్టుగా, కుష్ఠరోగులు స్వస్థపరిచినట్టుగా మనం చాలా చూస్తాం వాక్యంలో. ఇవన్నీ ఎందుకు దేవుడు చేశాడనంటే ఇవి అసాధ్యమైన కార్యాలు. ఇవి అసాధ్యం. ఒక కుంటివాడికి కుంటి పదవి అయిపోతుంది, అది సన్నగా అయిపోతుంది, అది పూర్తిగా మళ్ళీ మామూలు చేయడం అసాధ్యము. ఒక పుట్టి గుడ్డివాడు పూర్తిగా కన్నులు కోల్పోయిన వాడు మళ్ళీ తిరిగి చూపు పొందుకోవడం అది అసాధ్యము. ఒక పుట్టి చెవుడు వాడు మళ్ళీ తిరిగి చెవులు పొందుకోవడం అది అసాధ్యము. ఎప్పుడో మధ్యలో వచ్చి మధ్యలో పోయిందని మళ్ళీ తిరిగి రావడం అనేది గొప్ప విషయం కాదు. మొదటి నుంచి లేని దాన్ని తిరిగి దేవుడు అనుగ్రహిస్తూ అనేదాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉంటాము. చూడండి, తర్వాత వచ్చిన చూడండి.
అప్పుడు ఆయన ఇది ఎవరితోనూ చెప్పవద్దని
అప్పుడు ఆయన ఇది ఎవరితోనూ చెప్పవద్దు,
వారికి ఆజ్ఞాపించెను. చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది
చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు ఎక్కువగా దాన్ని చూడండి.
వారు మరి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచు.
ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే దాన్ని దాయాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా బయటకు వస్తుంది. దేవుడు చేసిన కార్యాన్ని ఇప్పుడు నీ యొక్క జీవితంలో దేవుడు నీకు ఒక మంచి కార్యాన్ని జరిగించినప్పుడు నీ సంతోషాన్ని 10 మందితో పంచుకోవడం వల్ల నీకు సంతోషం కలుగుతూ ఉంటుంది. దేవుడు చేసిన కార్యాన్ని చాలా చోట్ల మనం ఈ యొక్క సువార్త పాఠాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు చాలా చోట్ల ఇదే చెప్తాడు, నువ్వు వెళ్ళి ఎవరికి చెప్పొద్దు, నువ్వు వెళ్ళిపో అని అంటాడు. చాలా చోట్ల చూడండి, నెక్స్ట్ కూడా తర్వాత చూడండి, మార్కు సువార్త 8వ అధ్యాయం 23వ వచనం చూడండి ఒకసారి.
ఆయన గుడ్డివాని చెయ్యి పట్టుకొని ఊరి వెలుపలకు తోడుకొని పోయి ఊరు వెలుపల.
ఆయన గుడ్డివాని చేయి పట్టుకుని ఎక్కడ తోలుకెళ్ళిపోయాడండి? ఊరు వెలుపలికి. అంటే ఇక్కడ కూడా ఒక గుడ్డివాడిని ఆయన స్వస్థపరుస్తున్నాడు. ఇక్కడ సపరేట్గా దూరంగా తీసుకెళ్ళిపోయాడంట. ఊరు వెలుపలికి తోడుకొని పోయి
వారి కన్నుల మీద ఉమ్ము వేసి,
వారి కన్నుల మీద ఉమ్ము వేసి వారి మీద చేతులుంచి నీకేమైనా కనబడుచున్నదా అని వారిని అడగగా,
వారి మీద చేతులుంచి, నీకేమైనా కనబడుచున్నదా అని వారిని అడగగా, వాడు కన్నులెత్తి మనుషులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె
చాలు చాలు. ఇక్కడ దేవుడు మళ్ళీ వేరే పుట్టుగుడ్డువాడిని మళ్ళీ స్వస్థపరుస్తున్నాడు. దూరంగా తీసుకెళ్ళిపోయాడు. నీకు కనబడుతున్నా అని అడిగాడు. స్వస్థపరిచిన తర్వాత డైరెక్ట్ నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇంకెక్కడికి వెళ్ళకు, నువ్వు ఎక్కడ తిరగొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, డైరెక్ట్ నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అని చెప్తూ ఉంటాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అంటే, దేవుడు స్వస్థత పరచడం అనేది స్వస్థత కోరాలని ఆశపడిన వాళ్ళు మాత్రమే స్వస్థపరుస్తున్నట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. ఎవరైతే వారి విశ్వాసమును బట్టి నిజముగా స్వస్థత కోరాలని ఆశపడితే, ఎవరైతే నిజముగా వారు వారి జీవితాల్లో స్వస్థత కలగాలని ఆశపడిన వారిని దేవుడు మాత్రమే స్వస్థపరుస్తూ ఉంటాడు. నామకార్థ క్రైస్తవులుగా లేదా నామకార్థంగా ఏమండి మాకు ప్రార్థన చేయండి, ఉద్యోగం రావాలని ప్రార్థన చేయండి అంటారు. కానీ వారికి నిజంగా విశ్వాసం ఉండదు. లేదండి నాకు ఆల్రెడీ ఏజ్ అయిపోయిందండి, ఇంకా 6 నెలలు పోతే అది ఉండదండి అని అంటారు. ఒక పక్క నుంచి ఓ నాకు టైం అయిపోతుందండి, దేవుడు ఏమైనా కార్యం చేస్తున్నా గవర్నమెంట్ జాబ్ వస్తుందని. రెండు పడవల మీద రెండు రకాలైన ఆలోచనలతోటి నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావేమో. దేవుడి ఎడల విశ్వాసం కలిగి, సంపూర్ణ విశ్వాసం కలిగి నువ్వు నిలిచిన ఎడల ఆయన నిన్ను స్వస్థత కలుగజేస్తాడు శీఘ్రముగానే. చూడండి, ఇక్కడ చాలా విషయాలు ఎప్పుడైతే వాళ్ళ కన్నులు తెరవబడతాయో, ఎప్పుడైతే వాడి నోరు తెరవబడుతుందో, కన్నులు తెరవబడగానే వాడికి చూపు అనుగ్రహించబడింది, చెవులు తెరవబడగానే వాడికి ఏం కనపడదు, వినపడుతుంది, సమస్తం వినపడుతుంది. వాడు మాట్లాడుతూ, వాడు నాలుగు సరంగానే వాడు మాట్లాడుతున్నాడు. నువ్వు కన్నులతో నువ్వు దేవుని చూడగలుగుతున్నావా? నీ చెవులతో దేవుని మాటలు వినగలుగుతున్నావా? నీ నోటితో నువ్వు దేవుని వాక్యాన్ని నువ్వు చదవగలుగుతున్నావా? దేవుడు నీకు అనుగ్రహించిన దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోగలవు. దేవుడు ఎందుకు వీటిని స్వస్థపరుస్తున్నాడంటే నీకు ఒక అవకాశాన్ని దయచేస్తున్నాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కొత్త నూతన అధ్యాయం దేవుడు నీకు అనుగ్రహించినప్పుడు నువ్వు దేవుని కోసం ఏర్పరచబడాలి, నువ్వు దేవుని కోసం వాడబడాలి, నువ్వు దేవుని కోసం సిద్ధపడాలి అని దేవుని ఎడల ఆశ కలిగి నీకు స్వస్థత అనుగ్రహిస్తున్నట్టుగా మనము వాక్యంలో చదువుతూ ఉన్నాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 41 వచనం చూడండి. మార్కు సువార్త 5వ అధ్యాయం 41వ వచనం.
ఆ చిన్నదాని చేయి పట్టుకుని,
ఆ చిన్నదాని చేపట్టి చిన్నదానా
ఆ చిన్నదాని చేపట్టి తాలితాకుమి అని
తాలితాకుమి అని ఆమెతో చెప్పెను.
తలితాకుమి అని ఆయనతో చెప్పెను.
ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని
ఆ మాటకు చిన్నదానా లేము, నీతో
లెమ్మని నీతో
నీతో చెప్పుచున్నానని
చెప్పున్నాను.
చెప్పుచున్నానని అర్థం.
అర్థము.
చూసారా, ఇక్కడ ఏమన్నా తలితాకుమి, తలితాకుమి అనే మాట ఏ మాట? అది గ్రీసు మాట, తలితాకుమి. ఎందుకంటే దేవుడు చాలా ప్రదేశాల్లో తిరిగి వచ్చాడు, కానీ ఇక్కడ మాట్లాడిన మాట వేరే చోట మాట్లాడుతున్నాడు. తలితాకుమి అంటే మాట అర్థం ఏంటంటే చిన్నదానా లెమ్ము అని అర్థం. అంటే వెంటనే నువ్వు స్వస్థత పొందుకో, నువ్వు లెగు అని అంటున్నాడు. ఎప్పుడైతే మాట తన చెవుల ద్వారా వెళ్ళిందో వెంటనే లెగిసి స్వస్థత పొందడం అనేది మనం చూస్తాం. ప్రభువు చెప్తాను చూడు, పాలస్తీనా పర్యటన భాష అంతలో అది అరామిక్ భాషలో వస్తున్నప్పటికీ వీళ్ళకి తెలియదు ఆ భాష. కానీ ఎవరైతే ప్రార్థన చేసి భాషలో మాట్లాడినప్పుడు మనకేమవుతుంది, మన మనసులో ఒక మంచి ఆనందం కలుగుతుంది. దేవుడితో మాట్లాడుతున్నారు, దేవుడు మనకి ఒక స్వస్థత దయచేస్తారు, లేకపోతే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నాతో మాట్లాడతాడు అనేది ఒక మంచి విశ్వాసాన్ని వారి జీవితంలో వారు బలపడుతూ ఉంటారు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు? తల్లితాకుమి లేగి చిన్నదాన లెగు అని అనగానే వెంటనే చిన్నది లెగిసి నిలబడటం అనేది మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 5-6 వచనాలు చూడండి. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 5-6 వచనాల్లో గుడ్డివాని కళ్ళు తెరవబడును, చెవిటి వారి చెవులు విప్పబడును, కుంటి వారి దుప్పు వలె గంతులు వేయును, మూగవాని నాలుక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును.
కుంటివాడు దుప్పువలె గంతులు వేయును, మూగవాని నాలుక పాడును, అరణ్యంలో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును.
ఇవన్నీ యెషయా గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే అప్పట్లో ఈ యూదులు ఎప్పుడైతే పాత నిబంధన నుంచి ఏదైతే జరుగుతూ ఉంటాయో లేఖన నెరవేర్పుగా వారు దాన్ని చూస్తూ ఉంటారు. లేఖన నెరవేర్పుగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు గుడ్డివారిని, కుంటివారిని, లేకపోతే ఎవరైతే మాట్లాడలేరో మూగవారిని ఆయన స్వస్థపరుస్తున్నాడో అప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంట, ఈ నిజంగా దేవుని కుమారుడే అని అనిపిస్తుంది. స్వస్థత పొందడం అనేది దేవుడు వాళ్ళని స్వస్థతపరుస్తున్నప్పుడు చాలామంది చూస్తూ ఉన్నారు అక్కడ యూదులు, ఈయన నిజంగా దేవుని కుమారుడేనా, ఈయన నిజంగానే దేవుని కార్యాలు చేస్తున్నాడా అని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపడటం మనము గమనిస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, ఇక్కడ విశ్వాసం గురించి మనం మాట్లాడినట్టు మార్కు సువార్త 2వ అధ్యాయం 2-3 వచనాలు చూడండి. మార్కు సువార్త 2వ అధ్యాయం 2-3 వచనాలు.
ఆయన ఇంట ఉన్నాడని
ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను.
అనేకులు కూడివచ్చిరి గనుక వారికి స్థలము లేకపోయెను.
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకొని ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి.
ఆయన వారికి వాక్యం బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని
ఇప్పుడు ఇక్కడ మనం ఈ స్టోరీ మనకు తెలిసిందే, పక్షవాయువు కలిగిన స్టోరీ. ఇక్కడ దేవుడు ఎవరిని చూసి స్వస్థపరుస్తున్నాడు? ఇక్కడ ఒక నలుగురు మోసుకొచ్చిన వారిని వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు స్వస్థపరుస్తూ ఉంటాం, మనం గమనిస్తూ ఉంటాం. నలుగురు మోసుకొచ్చి కింద నుంచి వెళ్ళటానికి, లోపలికి వెళ్ళటానికి ప్లేస్ లేదు. కప్పు మీద నుంచి అది ఓపెన్ చేసి మంచం కట్టి కిందకు దించుతారు. ఎప్పుడైతే వాళ్ళ విశ్వాసం చూశారో, ఎప్పుడైతే వాళ్ళ విశ్వాసాన్ని బట్టి దేవుడు వాళ్ళు ఏమంటాడంటే, వారి విశ్వాసం బట్టి నిన్ను నేను స్వస్థపరుస్తున్నాను, లేచి నువ్వు పరిపెత్తుకుని నడువు అని అంటాడు. విశ్వాసం, దేవుడు ఆశ్చర్యకార్యం చేయగలడు, దేవుడు ఆశ్చర్యకార్యం చేస్తున్నాడు అని నమ్మారు కాబట్టి ఆ దినాల్లో స్వస్థతలు బహు ఎక్కువగా చూశారంట. కానీ ఇక్కడ చూడండి, మార్కు సువార్త 2వ అధ్యాయం 4-5 వచనం కిందకి రండి.
చాలా మంది కూడి ఉన్నందున
చాలా మంది కూడి ఉన్నందున వారి వద్దకు చేరలేక
వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవానిని
పై ఇంటి కప్పు విప్పి సందేశం
పరుగుతోనే
పరువుతోనే నింపిరి.
యేసు వారి విశ్వాసం
యేసు వారి విశ్వాసము చూచి,
యేసు వారి విశ్వాసము
కుమారుడా,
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 నీ
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
నీ పాపం క్షమింపబడి ఉన్నవని పక్షవాయువులతో చెప్పెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ విశ్వాసము ఎవరు తీసుకొచ్చిన వారిలో విశ్వాసం కలిగి ఇతను క్షమించడం మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసము ఏంటంటే, ఇప్పుడు మనకి ఎవరికైనా మన బిడకు బాగోకపోతే తల్లిదండ్రుల యొక్క విశ్వాసమును బట్టి మన బిడల్ని దేవుడు మనం స్వస్థపరుస్తూ ఉంటాడు, దేవుడు మన బిడ్డల్ని మనం చూస్తూ ఉంటాడు. అందుకనే భారము బాధ్యత తల్లిదండ్రుల మీద పెడుతూ ఉంటాడు. అదేవిధంగా నువ్వు తోటి విశ్వాసంగా నువ్వు విశ్వాసాన్ని నీ తోటి విశ్వాసకి నువ్వు సహకరిస్తూ ఉండాలి. నువ్వు నీ తోటి విశ్వాసాలను నువ్వు బలపరుస్తూ ఉండాలని చెప్పేసి ఇక్కడ దేవుడు మనకి ఒక ఉదాహరణ రీతిగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము 41, 42 వచనం మనం చూసినట్టయితే, ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూచెను, మేము మెస్సియాను కనుగొంటామని అతనితో చెప్పెను.
తన సహోదరుడైన సీమోను చూచి, మేము మెస్సయ్యను కనుగొంటిమని అతనితో చెప్పెను. యేసు
యేసునొద్దకు అతను తోడుకుని వచ్చెను.
యేసు అతను తోడుకొని వచ్చెను.
మెస్సయ్య అను మాటకు
మెస్సీయ అను మాటకి అభిషిక్తుడని
మెస్సియా అను మాటకు
అభిషిక్తుడని
అర్థము.
అభిషక్తుడని మూల భాషలో క్రీస్తు అని అర్థం అంట.
అర్థము.
యేసు అతని వైపు చూసి, నీవు యోహాను కుమారుడు అయిన సీమోనువు, నీవు కేఫా అనబడదు అని చెప్పెను.
యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడైన సీమోను, నీకు కేఫా అనబడదువు చెప్పెను.
కేఫా అను మాటకి రాయి అని అర్థము.
కేఫా అను మాటకు రాయి అని అర్థం. ఎప్పుడైతే ఈయన చూసారో, ఇప్పుడు ఇక్కడ ఎవరు కనుక్కున్నా ఉంటున్నారు? ఇక్కడ
మెస్సీ అని.
మెస్సియాను ఎవరు కనుక్కున్నారు? సీమోను పేతురు. మేము మెస్సియాను కనుక్కున్నాం. ఎందుకంటే ఇక్కడ కార్యాలు చూస్తున్నారు, దేవుని కార్యాలు, అద్భుత కార్యాలు చూస్తున్నారు.